హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము కొలత బ్లౌజ్తోని బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో దానికోసం అయితే ఇక్కడ మనకి రెండు సైడ్ల బార్డర్ అవుతుంది కదా, ఈ రెండు సైడ్ల బార్డర్ ఉన్నప్పుడు ఒకటి వచ్చేసి మనకి చేతులకి, ఇంకొకటి వెనకాల కావాలి అంటే వేసుకోవచ్చు, లేదు వద్దు అనుకుంటే తీసేసుకోవాలి. ఫస్ట్ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. సో నార్మల్గా అయితే మన మెథడ్లో వెనకాల భాగము చేతులు కట్ చేసుకుంటాం కదా, ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఇట్లా ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనం ఒకేసారి రెండు చేతులు అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్కి బార్డర్ ఎక్కడి వరకు కావాలి అనుకుంటే అక్కడి వరకు అయితే తీసుకోవాలి. ఇక్కడ ఇదంతా రెడ్ అయితే మంచిగా కనబడట్లేదు కదా, ఇక్కడ వరకే హ్యాండ్స్ అనేవి తీసుకుందాం. సో ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఇలా వస్తే నీట్గా కనబడుతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనము హ్యాండ్స్ యొక్క పొడుగు తీసుకోవాలి. సేమ్ ఇంతేనా? హ్యాండ్ యొక్క పొడుగు ఎట్లా తీసుకోవాలి అంటే ఈ భుజం ఉంది కదా, భుజం దగ్గర ఇట్లా స్ట్రైట్గా పట్టుకొని హ్యాండ్స్ యొక్క పొడుగు. ఇక్కడ నేను ఖర్చు కోసం ఏం ఉంచట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఖర్చు కోసం క్లాత్ ఉంది కదా. ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది, ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది కదా. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక పొడుగు లైన్ మార్కింగ్ చేసుకోండి. సో మనం అయితే మనం ఎప్పుడు కూడా కొలతలతోనే కట్ చేస్తాము. కాకపోతే ఏంటంటే కొందరు కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు కొలత బ్లౌజ్తో కావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. పొడుగు తీసుకున్న తర్వాత ఇక్కడ కింద ఫిట్టింగ్, దీన్ని ఏమంటామంటే ఫిట్టింగ్ కానీ కింద హ్యాండ్ యొక్క రౌండ్ అని అంటాం. ఇది వచ్చేసి ఇక్కడ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాం. ఇలా తీసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగుందో, ఈ చంక దగ్గర ఎంత పొడుగుందో చూసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఎంత పొడుగుంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్కువ తీసుకోవాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసము ఇది అని అంటే ఖర్చు కోసం. తీసుకున్న తర్వాత ఈ చంక యొక్క పొడుగు కూడా తీసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఎంత పొడుగు ఉంది, ఇక్కడ వరకు ఉంది పొడుగు. ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా, షేప్ రావడానికి ఇట్లా 2 ఇంచులు పెట్టుకోండి. 2 ఇంచులు పెట్టేసుకొని మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి ఇట్లా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. నెక్స్ట్ దీనికి సైడ్కి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, 1.5 ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. ఇప్పుడు ఇవి కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఖర్చు మార్క్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర ఇట్లా ఖర్చు మార్క్ పెట్టేయాలి. పెట్టేసి ఇది ఓపెన్ చేయండి ఒకసారి.
ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది మధ్యలో ఉన్నప్పుడు ఇది మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు, ఇది ముందు భాగం సైడ్, ఈ విధంగా రెండు సైడ్లు వస్తాయి కదా. బ్లౌజ్ యొక్క ముందు భాగంలో ఇక్కడ చంక లోతు అనేది తీయాలి. ఈ లోతు అనేది ఎందుకు తీయాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంకకి లోతు అనేది తీయాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసినాం కదా, మరి మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు గుర్తుండదు కాబట్టి ఇలా ఒక ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పెట్టుకున్నామంటే ఇది మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ స్టిచ్ చేయాలి. ఇవి మనకి బ్లౌజ్ యొక్క పర్ఫెక్ట్ హ్యాండ్స్. నెక్స్ట్ వెనకాల పార్ట్ కట్ చేసుకుందాం. ఇది వెనకాల బార్డర్ వేసుకుంటావా?
బార్డర్.
సో ఇక్కడ మనకి వెనకాల సైడ్ బ్లౌజ్కి బార్డర్ కావాలి అనుకుంటే ఉంచుకోండి, లేదు అవసరం లేదు అని అనుకుంటే తీసేసుకోవాలి. సో ఇక్కడైతే మనకు అవసరం లేదు, అవసరం లేదు కాబట్టి మనం ఇక్కడ వరకు మనకి మార్జిన్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి మార్జిన్. దీనికంటే ఒక పావించ్ అనేది కిందికి ఎక్కువ తీసేసుకున్నాం. ఇది మనకి ఎట్లా కుట్టులో రాదు కదా, అందుకే ఇక్కడికి తీసేసుకున్నాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఏం కావాలి, కొలత బ్లౌజ్ కదా, కొలత బ్లౌజ్ యొక్క పొడవు కావాలి. కొలత బ్లౌజ్ యొక్క పొడవు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ కింద మనకి డాట్ అనేది ఉంటుంది. సో ఈ డాట్ వరకు తీసుకోవాలి. ఈ డాట్ అనేది చూడండి ఎంత కొంచెమే స్టిచ్ చేసినారు. తను ఏం చెప్తుంది అంటే ఇక్కడ వెనకాల లేస్తుంది అక్కయ్య అని చెప్తుంది. సో లేవ్వకుండా ఉండాలి అంటే ఈ పట్టి అనేది కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచ్ ఇట్లా పట్టుకొని కుడితేనే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల లేవ్వదు, లేకపోతే ఖచ్చితంగా లేస్తుంది. తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం పొడవు తీసుకోవాలి కదా, భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ వరకు పొడవు, పై లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది, అవునా? సో ఇక్కడ వరకు పొడుగు తీసుకోవాలి. దీనికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుడతాం కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ విధంగా పొడుగు తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని పట్టేసుకొని మధ్యలోకి మలుచుకోవాలి. ఇలా కింద తీసుకుంటే ఇది ఏం కొలత మనకి, నడుము కొలత. ఈ నడుము కొలతకి ఎక్స్ట్రా మనం 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. 1 ఇంచ్ అంటే ఇంత. ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ వెనకాల డాట్స్ అనేవి స్టిచ్ చేసినాం కదా, ఆ కుట్టు కోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ విధంగా మధ్యలోకి మలుచుకున్నాం కదా, మధ్యలోకి మలుచుకున్న తర్వాత ఈ గల్ల యొక్క కింది భాగంలో ఇది ఎంత పొడుగుందో చూసుకోవాలి. సో ఇది ఎంత పొడుగుంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే పైకి ఒక పావించ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది కుట్టు కోసం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చేతులు అతికేసినాం కదా, చేతులు అతికేసిన కింది భాగంలో ఇది ఎంత పొడుగుందో చూసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నుండి పై లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పై కోసం అంటే సేమ్ ఇక్కడ చేతులు అతికేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ కొలత ఎంత ఉందో కూడా వేసుకోవాలి. అదేవిధంగా అంటే పైన హుక్స్ ఉంటాయి కదా, పైన హుక్స్ నుండి చేతి యొక్క కింది భాగం వరకు ఇట్లా పట్టుకొని కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. సో ఇదైతే కరెక్ట్గానే వచ్చేసింది, చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఇక్కడికి. ఒకవేళ మీరు ఇక్కడ తీసుకోలేదు అనుకోండి, 99% బ్లౌజ్ సెట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉండి నడుము కొలత తక్కువ ఉన్న వాళ్ళకి సెట్ కాదు. ఇప్పుడు ఈ కొలతని ఈ కొలతని కలుపుకుంటూ లైన్ మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇటు సైడ్కి ఖర్చు కోసం మనకి ఎంత కావాలి అనుకుంటే అంత అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, దీనికి ఇప్పుడు గల్లా ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి అనేది తెలిసి ఉండాలి కదా. దానికోసం సేమ్ మళ్ళీ బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని ఇలా పెట్టేసుకోండి. ఓకే, ఇట్లా కరెక్ట్గా పెట్టుకోండి. కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం నెక్ ఎట్లుందో అట్లా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు నేర్చుకునే వాళ్ళు కొత్తగా నేర్చుకుంటున్నారు కదా, మీకు నెక్ రౌండ్ షేప్ అయితే రాదు, అవునా? సో ఆ రౌండ్ షేప్ రావడానికి ఏం చేయాలి అంటే ఫస్ట్ ఇట్లా రౌండ్గా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ రౌండ్గా మార్కింగ్ చేసుకోండి, కనబడుతుంది కదా. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక పావించు లోపలికి తీసుకోండి. ఎందుకోసం అంటే కుట్టు కోసం. లేదు దీనంతే కట్ చేస్తాము అనుకుంటే కుట్టేసరికి మనకి పావించు అనేది ఎక్కువైపోయి గల్ల ఎక్కువై భుజాలు జారుతాయి. ఆ విధంగా రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఈ విధంగా తీసుకోవాలి. గల్ల మార్కింగ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇక్కడ గల్ల దగ్గర పెట్టేసి ఈ భుజము ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఓకేనా? భుజం ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసుకొని దానికంటే సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అంటే సేమ్ కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ ఇట్లా బాక్స్ మార్కింగ్ చేసుకోండి. బాక్స్ మార్కింగ్ చేసిన తర్వాత ఇట్లా 1 ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. అంటే 1 పావు 1.5 అంటాం కదా, తీసేసుకొని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి మనకి కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇలా కుట్టినా కూడా కొందరు ఏమంటారంటే భుజాలు జారుతున్నాయి అంటారు. సో భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా కొంచెం క్రాస్లో కట్ చేసుకోవాలి గల్లా దగ్గర చేసుకుంటే భుజాలు అనేవి జారవు. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల లెగుస్తుంది అని అంటే లేవకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఇక్కడ స్టిచ్ చేసే డాట్ అనేది 3 ఇంచుల పొడుగు తీసుకొని ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచు ఉండే విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి బ్లౌజ్లో వెనకాల లేవదు, లేకపోతే లేస్తుంది. సో ఇది వెనకాల పార్ట్ కదా, దీన్ని కట్ చేసుకుందాం.
బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, దీన్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇట్లా క్లాత్ అనేది తిప్పేసుకుందాం. తిప్పడం వల్ల ఇప్పుడు ఈ ఓపెన్ పార్ట్ అనేది మన సైడ్ వచ్చేసింది, క్లోజ్డ్ పార్ట్ అనేది మనకు ఆపోజిట్లో అయిపోయింది కదా. అట్లా వచ్చిన తర్వాత ఇది ఇట్లా స్ట్రైట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా స్ట్రైట్గా పెడితే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇట్లా క్రాస్గా పెట్టినాం అనుకోండి, దీన్ని వచ్చేసి మనం క్రాస్ కట్ బ్లౌజ్ అని అంటాం. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే సేమ్ ఈ విధంగా పెట్టేసుకొని మనం మొత్తం ఒక అవుట్లైన్ బార్డర్ అయితే వేద్దాం. ఎందుకు అవుట్లైన్ బార్డర్ వేసుకోవాలని చెప్తున్నాను అంటే సేమ్ ఈ క్లాత్ పైన మీకు ఇది వేసి కట్ చేసి చూపిస్తే తెలియట్లేదు కదా, అందుకోసం అనేసి ఈ విధంగా ఒక లైన్ అయితే కట్ చేసి మార్కింగ్ పెడదాం. సేమ్ ఇప్పుడు యాజ్ it ఈజ్గా మార్కింగ్ అయితే పెట్టేసాం చూడండి. ఈ విధంగా మార్కింగ్ చేసి పెట్టిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకుందాం. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎట్ సైడ్ తీసుకోవాలి, హుక్స్ సైడా కాజా సైడా అంటే ఎట్ సైడ్ తీసుకున్నా పర్వాలేదు. ఒకవేళ హుక్స్ సైడ్ తీసుకున్నారనుకోండి ఇక్కడ స్టార్టింగ్ వరకు తీసుకోవచ్చు. లేదు మీరు కాజా సైడ్ కావాలి అనుకుంటే కాజా కుట్టిన ప్లేస్ వరకు మాత్రమే తీసుకోవాలి. లేదు ఇక్కడ స్టార్టింగ్ వరకు తీసుకుంటే మాత్రం మీకు ఎక్కువ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకొని ఇలా రౌండ్గా తీసేసుకోండి. సో ఫస్ట్ ఇక్కడ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇదైతే కొలత బ్లౌజ్ కరెక్ట్గా లేదు. సో కొలత బ్లౌజ్ కరెక్ట్గా లేనప్పుడు ఏం చేయాలి అంటే మనము ఇక్కడ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసుకోవాలి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి పైకి ఒక పావించు తీసుకోండి. ఇక్కడ నుండి 1.5 ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావించు తీసుకొని ఇలా క్రాస్లో లైన్ తీసుకోండి. క్రాస్లో లైన్ తీసేసుకొని రౌండ్గా మార్కింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్లా వస్తుంది. ఇక్కడ పావించి ఎక్కువ తీసుకోమన్నా కదా అని అందరికీ తీసుకోకండి, పెద్దవాళ్ళకి తీసుకుంటే భుజాలు అనేవి జారిపోయినట్టు కనబడుతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తెలవాలి. సో ఆ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎట్లా తెలుస్తుంది అంటే ఈ భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఈ పెద్ద హుక్స్ కాజా పట్టి పెద్ద పట్టీలు ఉన్నాయి కదా, ఈ పెద్ద పట్టీ పైన డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఇది ఎంత పొడుగు ఉందో అంత పొడుగు చూసుకోవాలి. సో ఎంత పొడుగు ఉంది, ఇక్కడ వరకు ఉంది, అవునా? దీన్ని ఏమన్నాం మనం, మెయిన్ డాట్ అన్నాం. ఇది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకోవాలి. ఓకే, ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఇది ఎంత డిస్టెన్స్లో ఉన్నది అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది. సో దీనికి ఇటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు తీసేసుకోవాలి. ఇది మన మెయిన్ డాట్. ఇప్పుడు ఇక్కడ హుక్స్ కాజా పట్టీ ఎంత డిస్టెన్స్ ఉందో కూడా తెలవాలి కదా. ఈ హుక్స్ కాజా పట్టీ అనేది చూడండి, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. ఇది మన పెద్ద పట్టీలు. ఇది ఎంత దూరంలో ఉందో చూసుకోండి. ఇదిగోండి ఇక్కడ పెట్టేసి ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. సో దీనికంటే 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నాను నేను. ఎందుకు అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినాం, అదేవిధంగా ఈ పైన దానికి కింది కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఉన్న దానికంటే ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇటు కొలత సైడ్కి కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది పట్టీ అనేది తీసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు పాయింట్లని కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకేనా? నెక్స్ట్ దీనికి కూడా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక లోతు అనేది తీసేసుకోవాలి ఈ విధంగా. ఎందుకు చంక లోతు తీసుకోవాలి అంటే మనకి ముందు భాగంలో కూడా ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు రాకుండా చంక లోతు అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం పెద్ద పట్టీలు కట్ చేసుకుందాం. పెద్ద పట్టీల కోసం ఇది ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో మనం పెద్ద పట్టీలు ఒకేసారి రెండు కట్ చేసుకోవచ్చు. ఇట్లా తీసేసుకొని ఇది ఎంత పొడుగు కావాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉంది, ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు కదా, ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఇవి కదా, ఇది కిందిది కదా పెద్ద పట్టి అంటే ఇక్కడ హుక్స్ కాజా సైడ్ ఎంత ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో అక్కడ వరకు ఒక మార్కింగ్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ ఇటు గల్లా సైడ్, ఇటు చంక భాగంలో ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకొని కొంచెం ఇట్లా కర్వ్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పెద్ద పట్టీలు. సో నెక్స్ట్ ఇంకేం కావాలి, దీనికి గల్ల పట్టీలు కావాలి కదా, గల్ల పట్టీలు అయితే పైపింగ్ వేసుకుందాం గోల్డ్ కలర్తోని, నీట్గా కనబడుతుంది.